ఈ రోజున తులారాశి జాతకుల జీవితంలో ఒక అవాక్కయ్యే విషయం జరగబోతుంది. మీరు వింటుంది అక్షరాల వాస్తవమేనండి. ఇలా జరుగుతుంది ఏమిటి అని అన్నట్లయితే గనక మీకు మూడు ప్రమాదాలు ఈ రూపంలో రాబోతున్నాయి. మీరు వింటుంది నిజమే. మూడు ప్రమాదాలు ఏ రూపంలో అయినా చెప్పక తప్పదు ఈ విషయము. ఎందుకంటే ఇది ఒక హెచ్చరిక.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ వీడియోలో మనం చెప్తుంది జ్యోతిష్యం మాత్రమే కాదండి, మీకు హెచ్చరికలు తగు విధంగా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా జరగాలని రాసి పెట్టి ఉంది కాబట్టి తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఈ రాశివారు తమ ఉద్యోగ క్షేత్రంలో అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కార్యాలయంలో మీపై అధికారులు లేదా ఉన్నతాధికారుల నుంచి మీకు తీవ్రమైన ఒత్తిడి, ఇబ్బందులు ఎదురయ్యే సూచన బలంగా కనిపిస్తుంది. మీరు చేసే పనిలో చిన్నపాటి పొరపాట్లు ఉన్నా వాటిని పెద్దవిగా చేసి చూపించే అవకాశం ఉంది. మీ పనితీరుపై లేనిపోని విమర్శలు రావచ్చు. ఇందువల్ల మీ ఆత్మవిశ్వాసం దెబ్బతినే ప్రమాదం ఉంది. అధికారులతో మాట్లాడేటప్పుడు మీ వాదనను వినిపించే క్రమంలో సంయమనం కోల్పోవద్దు. ఎంత నిజాయితీగా పనిచేసినా నేడు పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉండొచ్చు. సహోద్యోగుల నుండి కూడా ఆశించిన సహకారం లభించదు. పైగా కొందరు మీ వెనుక రాజకీయాలు చేసే అవకాశం ఉంది. ఈ ఒత్తిడిని అధిగమించాలంటే మౌనంగా మీ పనిని పూర్తి చేయడం ఒక్కటే మార్గం. అనవసరమైన చర్చలకు, ఆఫీసు గొడవలకు దూరంగా ఉండండి. మీరు ఈ రోజు తీసుకునే ప్రతి నిర్ణయం మీ వృత్తిపరమైన భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఓపికతో వ్యవహరించండి. ఎంత శ్రమించినా గుర్తింపు లభించడం లేదంటూ బాధపడద్దు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అధికారుల వేధింపులు మిమ్మల్ని మానసిక కృంగుబాటుకు గురి చేయొచ్చు. కానీ ధైర్యంగా నిలబడడం ముఖ్యం. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి నేటి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పరిస్థితులు చాలా గందరగోళంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో ఆటంకాలు ఎదుర్కోవచ్చు లేదా కస్టమర్లతో వివాదాలు తలెత్తొచ్చు. ఆశించిన లాభాలు రాకపోవడంతో కొంత నిరాశకు గురవుతారు. చేసే ప్రయత్నాలు ప్రస్తుతానికి మందగించవచ్చు. గ్రహ సంచారం మారుతున్న కొద్దీ సాయంత్రం వరకు అద్భుతవంతమైన మార్పులు సంభవిస్తాయి. సాయంత్రం సమయానికి మీ వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు వేగవంతమవుతాయి. ఆకస్మిక ధన లాభం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొత్త డీల్స్ కుదుర్చుకోవడానికి లేదా పాత బకాయిలు వసూలు చేసుకోవడానికి సాయంత్రం సమయం చాలా అనుకూలంగా ఉంటుంది.
పట్టుదలతో శ్రమించి సాయంత్రం వరకు వేచి చూస్తే మీ వ్యాపారం లాభాల బాట పడుతుంది. కుటుంబ జీవితంలో నేడు కొంత ఉద్రిక్తత నెలకొనే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు పెద్ద పెద్ద పద ప్రయోగం చేయొద్దు. పెద్ద పద ప్రయోగం వల్ల ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే చినికి చినికి గాలివాన అవుతుంది. చిన్నపాటి మాట పట్టింపులు పెద్ద గొడవలకు దారి తీయొచ్చు. చిన్నపాటి మాట పట్టింపులు పెద్ద గొడవలకు దారి తీయొచ్చు. మీ భాగస్వామి యొక్క భావాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ అభిప్రాయాలను వారిపై బలవంతంగా రుద్దకండి. గతంలోని విషయాలను తవ్వి తీయకండి. ఒకవేళ ఏమైనా విభేదాలు తలెత్తితే మౌనంగా ఉండడం మంచిది. ఆవేశంలో అన్న మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేము. కాబట్టి బంధం దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంట్లోని పెద్దలతో వాదనలకు దిగవద్దు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన లోపించడం వల్ల మనస్పర్ధలు రావచ్చు. కానీ వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. మీ జీవిత భాగస్వామికి తగిన సమయం కేటాయించడం వల్ల మనస్పర్ధలు తొలగే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారం ఉన్నవారికి ఈరోజు పరీక్షా సమయంగా చెప్పొచ్చు. మీ ప్రేమ బంధంలో కొన్ని అనుకోని సమస్యలు తలెత్తొచ్చు. కాబట్టి మూడో వ్యక్తి ప్రమేయం వల్ల లేదా చిన్నపాటి అపార్థాల వల్ల మీ భాగస్వామితో విభేదాలు రావచ్చు. మీ భాగస్వామిని అనుమానించడం లేదు, వారి వ్యక్తిగత విషయాల్లో అతిగా తలదూర్చడం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. ప్రేమలో నమ్మకం చాలా ముఖ్యం. కాబట్టి ఒకరితో ఒకరు గౌరవించుకుంటూ సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోండి. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను లేదా ఇతరులు చెప్పే చాడీలను నమ్మొద్దు. ప్రస్తుతానికి మీ ప్రేమ విషయం గురించి బయట వ్యక్తులతో చర్చించకపోవడమే మంచిది. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ బంధం అంత బలంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య నమ్మకం సడలితే తిరిగి దానిని పొందడం కష్టమే. కాబట్టి ఓపికతో వ్యవహరించండి. ప్రేమకి సమయాన్ని వృధా చేసే ముందు మీ బాధ్యతలను కూడా గుర్తు చేసుకోవడం ముఖ్యం. విద్యార్థులకు నేడు కష్టపడాల్సిన సమయం. మీరు మీ లక్ష్యాలు చేరుకోవాలంటే చదువుపై పూర్తి ఏకాగ్రత వహించండి. అనవసరమైన స్నేహాలు, వినోదాలు మీ సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు బద్ధకాన్ని వదిలిపెట్టి గట్టిగా ప్రయత్నించాలి. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం మిమ్మల్ని విజయానికి దగ్గరగా చేస్తుంది. ఏకాగ్రత లోపించడం వల్ల పాఠాలు అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు ఎదురవ్వచ్చు. కాబట్టి క్రమశిక్షణతో కూడిన టైం టేబుల్ పాటించండి. గురువులు మరియు పెద్దల సలహాలు పాటించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. గట్టిగా పట్టుదలతో శ్రమిస్తేనే విజయం మీ సొంతమవుతుంది. విద్యార్థులు తమ సమయాన్ని క్రమబద్ధీకరించుకోవాలి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశమని చెప్పొచ్చు. దానిని జార విడుచుకోవద్దు. చదువులో వచ్చే ఆటంకాలను చూసి భయపడకుండా మొండి ధైర్యంతో ముందుకు సాగండి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు ఈ రోజున. వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు, జ్వరము వంటి సమస్యలు వచ్చే అవకాశం బలంగా ఉంది. ముఖ్యంగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు అత్యంత జాగ్రత్త.
బయట ఆహారానికి, చల్లటి పానీయాలకు దూరంగా ఉండండి. చిన్నపాటి అనారోగ్య సూచనలు కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. శరీరానికి తగినంత విశ్రాంతి అవసరము. మానసిక ఒత్తిడి కూడా మీ శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వేడి నీటిని త్రాగడము, పౌష్టిక ఆహారం తీసుకోవడం వల్ల త్వరగా కోలుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తుంచుకోవడం మంచిది. సామాజిక జీవితంలో మీరు ఈ రోజున చెడు సాంగత్యానికి దూరంగా జరగండి. మీ చుట్టూ ఉన్న కొంతమంది స్నేహితులు మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపించే అవకాశం ఉంది. వ్యసనాలకు బానిసలైన వారితో లేదా అనైతిక పనులకు పాల్పడే వారితో తిరగడం వల్ల మీ గౌరవ మర్యాదలు దెబ్బతినొచ్చు. ఈరోజు చేసే చిన్న పొరపాటు మీ జీవితంలో మాయని మచ్చగా నిలిచిపోయే అవకాశం ఉంది. ఎవరితోనైనా స్నేహం చేసే ముందు వారి ప్రవర్తన గమనించండి. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఒంటరిగా ఉండడమే మేలు. చెడు వ్యక్తులతో చేతులు కలపొద్దు. సాంగత్య దోషం వల్ల మీరు ఊహించని సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. మీ ప్రతిష్టను పణంగా పెట్టి ఎవరికీ సహాయం చేయొద్దు. తప్పుడు వ్యక్తుల వల్ల పోలీసు స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావచ్చు. ప్రయాణాల విషయంలో నేడు అత్యంత జాగ్రత్త. ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రయాణం చేయడం అస్సలు మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే వాహనాన్ని చాలా నెమ్మదిగా నడపండి. అతి వేగం ప్రమాదాలకు దారితీస్తుంది. ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా పాటించండి మరియు వాహనానికి సంబంధించిన పత్రాలను దగ్గర ఉంచుకోండి. రహదారిపై ఇతర వాహన చోదకులతో గొడవలకు దిగకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ వాడడము లేదా మద్యం సేవించడం వంటివి మీకు ప్రాణాంతకం కావచ్చు. మీ వాహనం కండిషన్లో ఉందో లేదో ముందే తనిఖీ చేయండి. నిర్లక్ష్యంగా వాహనం నడపడం వల్ల పెద్ద ప్రమాదాలు జరిగే సూచన ఉంది. ప్రయాణంలో ఎదురయ్యే ఆటంకాలను శాంతంగా స్వీకరించండి. ఇంట్లో తలపెట్టిన శుభ కార్యక్రమాలను లేదా ముఖ్యమైన కార్యక్రమాలను కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం ఎంతో శ్రేయస్కరం. గ్రహగతులు నేడు అనుకూలంగా లేవు కాబట్టి ఈ సమయంలో ప్రారంభించే పనులు మధ్యలో ఆగిపోయాయో, ఆటంకాలు ఎదురయ్యాయో అని బాధపడవద్దు. వివాహ నిశ్చయ తాంబూలాలు, గృహ ప్రవేశాలు లేదా కొత్త పనులు ప్రారంభం వంటివి చేయకపోవడమే మంచిది. కాలం కలిసి వచ్చే వరకు వేచి ఉండడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు దక్కుతాయి. ఆవేశంతో తొందరపాటుతో చేసే పనులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. మంచి ముహూర్తం కోసం పండితుల సలహా తీసుకోవడం మంచిది. అప్పటి వరకు శాంతంగా ఉండండి. భగవంతుని నిర్ణయం కోసం వేచి ఉండడం మీకు మేలు చేస్తుంది. చట్టపరమైన చిక్కులు కొన్ని ఎదురయ్యే అవకాశం ఈ రోజు బలంగా కనిపిస్తుంది. అనుకోని విధంగా కోర్టు లేదా పోలీస్ కేసులో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు క్షుణ్ణంగా చదవండి. అపరిచిత వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు లేదా భూమి ఒప్పందాలు చేసుకోవద్దు. చేయని తప్పుకు కూడా నిందలు పడాల్సి రావచ్చు. కాబట్టి ప్రతి విషయంలో సాక్ష్యాధారాలను ఉంచుకోండి.
రహదారిపై గొడవలు లేదా ఇరుగు పొరుగు వారితో వివాదాలు పోలీస్ స్టేషన్ వరకు వెళ్లే అవకాశం ఉంది. చట్టాన్ని గౌరవించండి. ఏ విషయంలోనూ చట్టవిరుద్ధ పనులకు పాల్పడొద్దు. న్యాయపరమైన చిక్కుల నుంచి బయటపడడానికి నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. మీ మిత్రులే మీకు తెలియకుండా మిమ్మల్ని వివాదాల్లోకి నెట్టొచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో నేడు అనుకోని మార్పులు లేదా భారీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆమె కుటుంబ సభ్యురాలు కావచ్చు, కుటుంబ వ్యక్తే కావచ్చు, లేదా బయట వ్యక్తి కావచ్చు. ఆమె మాటల వల్ల, చేతల వల్ల కూడా చాలా వరకు మీ మనసు కలత చెందుతుంది. ఆమె ప్రవర్తన వల్ల మీకు సామాజికంగా ఇబ్బందులు ఎదురు కావచ్చు. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మర్యాదగా ఉండండి. అనవసరమైన వివాదాలకు తావు ఇవ్వద్దు. కొన్నిసార్లు స్త్రీల వల్ల మీకు సహాయం లభించినప్పటికీ నేటి గ్రహస్థితి ప్రకారము జాగ్రత్తగా ఉండడమే మేలు. మీ రహస్యాలు ఎవరితోనూ, ముఖ్యంగా మహిళలతో పంచుకోవద్దు. ఎందుకంటే అవి బయటకు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత ప్రతిష్టను కాపాడుకోవడానికి హుందాగా ప్రవర్తించండి. ఆమె ప్రవర్తన వల్ల ఉద్యోగం లేదా వ్యాపారంలో ఇబ్బందులు రావచ్చు. ఈ రాశివారు ఒక భయంకరమైన వార్త కూడా వినే అవకాశం ఉంది. మీ సన్నిహితులకు లేదా బంధువులకు సంబంధించిన వార్త కూడా కావచ్చు. ఈ వార్త వినడం వల్ల మీ మనస్సు తీవ్రమైన ఆందోళనకు గురి అవుతుంది. మానసిక దృఢత్వాన్ని కలిగి ఉండడం ఈ సమయంలో చాలా అవసరం. ఏ వార్త విన్నా వెంటనే ఆవేశపడకుండా లేదా అధైర్యపడకుండా పరిస్థితులు అంచనా వేయండి. ఏదైనా విపత్తు జరిగినప్పుడు కుటుంబ సభ్యులకు అండగా నిలవాల్సిన బాధ్యత మీ పైనే ఉంటుంది. దైవ ప్రార్థన చేయడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. కష్టకాలంలో నిలకడగా ఉండడం వల్ల సమస్యల తీవ్రత తగ్గించవచ్చు. ధైర్యమే మీ ఆయుధంగా మలుచుకోండి. పరిస్థితులు ఎలా ఉన్నా మనోధైర్యం కోల్పోవద్దు. శారీరక భద్రత విషయంలో నేడు మీకు పెద్ద ప్రమాదమే పొంచి ఉంది. ఇంట్లో పనులు చేసేటప్పుడు లేదా బయట తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎత్తు నుండి పడ్డం లేదా పదునైన వస్తువుల వల్ల గాయాలు అయ్యే అవకాశం ఉంది. అగ్ని మరియు విద్యుత్ వస్తువులతో వ్యవహరించేటప్పుడు మీరు చాలా చాలా అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీరు ఏ సమయం అయినా అప్పుడే మీరు ఎటువంటి ఇబ్బంది అయినా తట్టుకుని నిలబడగలుగుతారు. అగ్ని విద్యుత్ వ్య అగ్ని విద్యుత్ వస్తువులతో వ్యవహరించేటప్పుడు అప్రమత్తతే మేలు. ముఖ్యంగా రోడ్డుపై నడిచేటప్పుడు లేదా వాహనం నడిపేటప్పుడు ఏకాగ్రత కోల్పోవద్దు. మీరు చేసే చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారితీయొచ్చు. మీరు మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనిస్తూ ఉండండి. సాధ్యమైనంత వరకు ఒంటరిగా ప్రయాణించొద్దు. ఏదైనా ప్రమాద సూచన కనిపిస్తే వెంటనే తగిన జాగ్రత్త తీసుకోండి. శారీరక శ్రమ చేసేవారు హెల్మెట్ లేదా రక్షణ కవచాలు ధరించడం ఉత్తమం. ఈ రాశివారు ఎదుర్కొంటున్న ఈ సమస్యల నుండి ఉపశమనం పొందడానికి కొన్ని జ్యోతిష్య పరిష్కారాలు కూడా తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయాన్నే హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. ఇందువల్ల మీకు మానసిక ధైర్యం, కార్యసిద్ధి కలుగుతుంది.
ఈ రోజున మీరు అనాథలకు కానీ మూగజీవాలకు కానీ ఆహారం అందించండి, చాలా మంచిది. భగవంతునిపై భక్తి విశ్వాసాలు కలిగి ఉండండి. కాలం తప్పక మీకు అనుకూలిస్తుంది. ఈరోజు మీరు ప్రశాంతంగా గడపడానికి ఆలోచనాత్మకంగా ఉండాలి. ఒత్తిడిలోని తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ చుట్టూ ఉన్న ప్రతికూలతను ఆలోచనతో, పాజిటివ్ ఆలోచనలతో ఎదుర్కోండి. ఎప్పుడూ మీకు ఒకేలా ఉండదు. కష్టాల తర్వాత సుఖాలు వస్తాయని నమ్మండి. అదేవిధముగా మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని మీ ఆపదల నుంచి గట్టెక్కిస్తుంది. ప్రతి పనిని దైవ స్మరణతో మొదలుపెట్టండి. కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోండి. ఎవరిని కించపరచకండి మరియు అకారణంపై ఎవరిపై కూడా ద్వేషం పెంచుకోవద్దు. ప్రేమ కరుణతో వ్యవహరించడం వల్ల సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈరోజు ఎవరితోనైనా ఏదైనా ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు లేదా మాట ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే విశ్వసనీయత దెబ్బతింటుంది. సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండండి. సహజంగానే వీరు ఆలోచన పరులు, కానీ నేడు ఆలోచనలు మిమ్మల్ని భయపెట్టకుండా చూసుకోండి. ఇతరుల తప్పులు ఎత్తి చూపే ముందు మీ స్థితిని సమీక్షించుకోండి. దాన ధర్మాలు చేయడం వల్ల మీ మనసులోని నెగటివిటీ పోతుంది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా మౌనంగా ఉండడమే వారికి ఇచ్చే అతిపెద్ద సమాధానం. మీ శక్తి సామర్థ్యాలు వృధా చేయకుండా సరైన దిశలోకి మళ్లించండి. ఈరోజు మీరు చేసే ప్రతి మంచి పని భవిష్యత్తులో పది రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. పాత మిత్రులను కలుసుకోవడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. కానీ వారితో ఆర్థిక విషయాలు చర్చించొద్దు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే అది దీర్ఘకాలిక సమస్యగా మారొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆహారంలో తాజా కూరగాయలు, పండ్లను చేర్చుకోండి. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్త. ఎవరితోనైనా ఏదైనా ఒప్పందం చేసుకునేటప్పుడు లేదా ఏదైనా మాట ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి ఈ రాశివారు. బయట తిరిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్త. ప్రమాదకర పనులు చేసేటప్పుడు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు కొన్ని గాయాలు అయ్యే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నామండి, అగ్ని విద్యుత్ వస్తువులతో వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. రోడ్డు దాటేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారి తీయొచ్చు. కావున మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఈ రోజున ఒక భయంకరమైన వార్త కూడా వినే అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. ఒక స్త్రీ వల్ల అనుకుని ఇబ్బంది కూడా కలుగుతుంది. ఆమె వల్ల కొన్ని ఇబ్బందులు ఈ రోజునే ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ నిత్యము ఇష్టదేవత ఆరాధన చేస్తూ మీ పరిస్థితుల్లో మార్పుని గమనిస్తూ ఓర్పుగా ఉండండి. అంత మంచి జరుగుతుంది.